శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః. సంపూర్ణ చంద్రగ్రహణ విచారము. విశ్వావసునామ సంవత్సరము భాద్రపద శుక్ల పౌర్ణిమ ఆదివారము 7/9/2025 రోజున శతభిష పూర్వాభాద్ర నక్షత్రయుక్త కుంభరాశి యందు సంపూర్ణ చంద్రగ్రహణము. రాహుగ్రస్తము, ఉత్తరగోళము, దక్షిణ శరము, సవ్యగ్రహణము, పింగళవర్ణము, నైరుతి నిమిలనం, ఆగ్నేయోర్మిలీనం, ప్రాక్స్పర్శ, ప్రత్యగ్యోక్ష. మనకు ప్యాపిలిలో 7/9/2025 ఆదివారము సూర్యాస్తమయం వచ్చేసి 6 గంటల 29 నిమిషాలకు, గ్రహణ స్పర్శకాలము రాత్రి 9 గంటల 50 నిమిషాలకు మనకు, మధ్యకాలం వచ్చేసి రాత్రి 11 గంటల 41 నిమిషము, మోక్షకాలము రాత్రి 1 గంట 30 నిమిషాలకు, అంటే 8వ తారీఖు ఎర్లీ మార్నింగ్ AM. మొత్తము గ్రహణం యొక్క పుణ్యకాలం వచ్చేసి 3 గంటల 39 నిమిషాలు ఉంటుంది. ఆ రోజు ఉదయం భోజనాలన్నీ కూడా 12 గంటల లోపల కూడా ముగించుకోవాలా. గోచారం ప్రకారము శతభిష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి జాతకులు, మీనరాశి జాతకులు కూడా గ్రహాన్ని చూడకూడదు. ఈ గ్రహణం వలన మేషము, వృషభము, కన్యా, ధనుసు రాశి వాళ్ళకి కొంచెం శుభ ఫలితాలు ఉంటాయి. మిథునము, సింహ, తుల, మకర రాశి వాళ్ళకి మధ్యగా ఉంటుంది. కర్కాటకము, వృశ్చికము, కుంభము, మీనరాశుల వారికి అంత మంచిది కాదు. కాబట్టి ఆ రాశుల వాళ్ళు గ్రహాన్ని చూడకుండా ఉండడం మంచిది. గ్రహణం సందర్భంగా పొద్దున అమ్మవారిశాలలో గ్రహణ శాంతి కూడా ఏర్పాటు చేసినారు. గ్రహణ శాంతి చేపించుకోవాలనుకున్న వాళ్ళు తగిన రుసుము చెల్లించి 116 రూపాయలు మాత్రము ఒక్కరొకరికి, ఎవరికైతే ఆ నక్షత్రాలు ఉన్నాయో వాళ్ళు మాత్రం చేపిస్తే చాలు, ఇంట్లో అందరూ పనులే. శాంతికి సంకల్పం చెప్పుకోవడం ఉదయం 9 గంటలు 8 గంటలకి అమ్మవారిశాలకు రాగలరు. సంకల్పం చెప్పుకొని 11:30 12 అవుతుంది పూర్ణాహుతి అయ్యే వాళ్ళకి. కాబట్టి వచ్చి ప్రసాదం తీసుకుపోవచ్చును. తరువాత తర్పణం చేసేవాళ్ళు 8వ తారీఖు ఉదయము 8 గంటల నుండి కూడా అమ్మవారిశాలకు రావచ్చును. తరువాత శాంతికి రాలేని వాళ్ళు రాలేకపోతే ఒక శ్లోకం చెప్తాను, అది రాసుకొని ఈ వీడియో చివరన కూడా అది చూపిస్తాను. ఒక వైట్ పేపర్ మీద రాసుకొని గ్రహణ సమయంలో దగ్గర పెట్టుకొని ఉదయము ఒక తాంబూలంలో తోచినంత దక్షిణ పెట్టుకొని బియ్యము కొంచెము.
Pyapili అమ్మవారిశాలలో అప్డేట్స్, పూజలకు సంబంధించిన అన్ని అప్డేట్స్ కావాలంటే Devotional Peapully YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని విశేష పూజలన్నీ కూడా లైవ్లో చూసి అమ్మవారి ఆశీర్వాదానికి, అమ్మవారి కృపకు పాల్గొనండి.